రేపు ఏపీ సీఎంగా chandrababu ప్రమాణం. ప్రమాణ స్వీకారానికి ప్రధాని సహా ప్రముఖుల హాజరు. ఈ నెల 17 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు. 4 రోజుల పాటు సభ జరిగే అవకాశం. రామోజీరావు చిత్రపటానికి తెలంగాణ సీఎం నివాళి. కుటుంబ సభ్యులను పరామర్శించిన రేవంత్ రెడ్డి. గన్నవరం ఎయిర్పోర్టుకు చిరంజీవి స్వాగతం పలికిన అభిమానులు. ఏపీకి రాజధాని అమరావతినన్న chandrababu. విశాఖ, కర్నూలును అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామన్న tdp అధినేత. chandrababu కోసం కాన్వే వెంట మహిళ పరుగులు. కారులోంచి చూసి మహిళను పిలిచి మాట్లాడిన బాబు. ప్రజల నమ్మకాన్ని గెలిచామన్న pawankalyan. కక్ష సాధింపులకు ఇది సమయం కాదన్న జనసేనాని. chandrababu అనుభవం రాష్ట్రానికి ఎంతో అవసరం. ఈ విజయంతో పాఠాలు నేర్చుకోవాలన్న పురంధరేశ్వరి. 13న ycp ఎమ్మెల్సీలతో జగన్ సమావేశం. మండలిలో అనుసరించాల్సిన వ్యూహాలపై చర్చ. 5 ఏళ్ల పాటు ఏపీకి ఒక్క పరిశ్రమ రాలేదు. ఏపీని పారిశ్రామికంగా అభివృద్ధి చేస్తానన్న శ్రీనివాస్ వర్మ. విమానయాన శాఖ కేటాయించడం ఆనందంగా ఉంది. పదవి మరింత బాధ్యతను పెంచిందన్న రామ్మోహన్ నాయుడు. స్కూల్ బస్సుల ఫిట్నెస్ పై సర్కార్ ఫోకస్. ఆదాయ మార్గాలపై దృష్టి పెట్టాలన్న మంత్రి పొన్నాం. ఛత్తీస్గఢ్ విద్యుత్ కొనుగోలుపై కేసీఆర్ కు నోటీసులు. జూన్ 15 లోపు వివరణ ఇవ్వాలన్న జస్టిస్ నరసింహారెడ్డి. జీహెచ్ఎంసీ పరిధిలో భారీ వర్షాలు. అప్రమత్తంగా ఉండాలని మేయర్ ఆదేశం. తెలంగాణలో 10 ఏళ్లు గడీల పాలన సాగింది. రేవంత్ సీఎం అయ్యాక ప్రజాపాలన వచ్చిందన్న బల్మూరి వెంకట్. సీఎం రేవంత్ ఇంటి ఎదుట గురుకుల టీచర్ల నిరసన. సమస్యలు పరిష్కరించాలంటూ మోకాళ్లపై కూర్చొని ఆందోళన. హైదరాబాద్ ఓయూలో విద్యార్థుల ఆందోళన. నీట్ పేపర్ లీకేజీ చేశారంటూ మోడీ దిష్టిబొమ్మ దగ్ధం. సింగరేణి కారుణ్య నియామక ఉద్యోగార్థులకు శుభవార్త. వారసుల వయోపరిమితి 35 నుంచి 40 ఏళ్లకు పెంపు. ఈఏపీ సెట్ ఫలితాలు వెల్లడించిన అధికారులు. ఇంజనీరింగ్, అగ్రికల్చర్ కోర్సుల ఫలితాలు వెల్లడి. ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసుల ఛార్జ్ షీట్ దాఖలు. నిందితులకు బెయిల్పై రేపు నాంపల్లి కోర్టు తీర్పు. ఈ నెల 24న, 25న ఎంపీల ప్రమాణం. 26న లోక్సభ స్పీకర్ ఎన్నిక. ఒడిశాలో తొలిసారి ప్రభుత్వ ఏర్పాటుకు బీజేపీ సిద్ధం. జూన్ 12న సీఎంగా ప్రమాణం చేయనున్న మోహన్ మాజీ.
నీట్ కౌన్సిలింగ్ పై స్టే విధించేందుకు సుప్రీం నిరాకరణ. ప్రవేశ పరీక్ష పవిత్రత దెబ్బతిందని వ్యాఖ్య. ఉల్లి ధరలకు మళ్లీ రెక్కలు. 26 రూపాయలకు పెరిగిన కిలో ఉల్లి. వైభవంగా అర్జున్ కుమార్తె వివాహం. పలువురు సినీ ప్రముఖుల హాజరు.